Upendra, Vivek, Vasu, Madhulatha.
అందుకే ఎక్కువ చదువుకోకూడదు అనేది. హ్యాపీగా మనతో పాటే ఉండే పని అక్కడ.
అరే మనోడు పక్క సీట్ ఎవరు అనుకుంటున్నారు? మధులత 23F.
అబ్బో
అమ్మాయా? ఎరా అంటే అయితే బెటర్ నీకు.
ఎవరైతే ఉందిరా, వాసుకి all Indians are brothers and sisters కదా.
టైం ఎన్నట్టుంది?
ఓకేరా, జాగ్రత్త.
చెప్పాల్సింది నేను రా.
ఓకేరా, బాయ్.
ఇలా Phone చేయరు.
Bye bye, take care.
Okay bye.
ఓ project work మీద వాసు 2 months Delhi వెళ్ళాల్సి వచ్చింది. రసా ఎక్కడో?
కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ సీమంత ఫంక్షన్ అంటే వచ్చాను. అంటే అటెండ్ అవ్వకపోతే ఫీల్ అవుతారని.
రేయ్, కొన్ని ఫంక్షన్కి వెళ్ళకపోతే ఫీల్ అవుతారు, కొన్ని ఫంక్షన్కి వెళ్తే ఫీల్ అవుతారు. పెట్టు ఫోన్. యాదవ. రే సతీష్, సరదాగా బయట.
మీరు సంప్రదిస్తున్న వినియోగదారుడు ఈ సమయంలో 6th peg లో ఉన్నాడు. దయచేసి రేపు మధ్యాహ్నం ప్రయత్నించండి. आप जिस व्यक्ति को संपर्क कर रहे हो वो इस वक्त 6th peg में मौजूद है। कृपया कल मध्याह्न ट्राई कीजिए।
అరే జీడి గింజలు చిల్లాటలు.
ఎవరు చూడు.
రేయ్ రేయ్ దిగరా. It's okay అండి, పర్లేదు చిన్నది.
హే సారీ, సడన్ గా వచ్చేసరికి. ఇట్స్ ఓకేనా?
Okay, no problem.
It's so cute.
Okay, bye.
అయ్యో సారీ, నిజంగా చూసుకోలేదు.
It's okay అండి, పర్లేదు, అది సేఫేగా. నాదే ఉందండి, మనిషిని ఉంటే ఎంత పోతే ఎంత.
ఏ ఇదేంటి?
చిన్న దెబ్బ అండి, పర్లేదు.
చిన్నదేంటి? కమ్.
ఎక్కడికి?
అనుమానంతో తన రెండో భర్తని మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య. చి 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 చి.
ఎక్స్క్యూజ్ మీ, డాక్టర్ గారు ఉన్నారా? Okay. Hello doctor,
రండి రండి. ఏమైంది?
బైక్ మీద నుంచి కింద పడ్డాను డాక్టర్.
No problem.
No ప్రాబ్లమా?
Nurse,
జ్వరం వచ్చినట్టుంటే పక్క హాస్పిటల్లాగా వెళ్ళింది.
1 minute.
ఏమండి, నేను లైఫ్లో ఇంకేం చూడలేదండి, కనీసం లవ్ కూడా చేయలేదు. ఇక్కడ తీసుకొచ్చారేంటండి?
ప్లీజ్ కమ్.
ఏం చేస్తున్నారండి? హలో, ఏమండి, ఏం చేస్తున్నారు?
Don't worry, I'm house surgeon.
ఓ, నన్ను వదిలేసి కుక్కపిల్ల దగ్గరికి వెళ్తే ఏ బ్లూ క్రాస్ మెంబరు అనుకున్నా. డాక్టరా?
Tincture, cotton, bandage,
ఆ పైన రేఖలో ఉంటుంది చూడు.
scissors, Monocef.
Life లో ఫస్ట్ టైం వింటున్నాడు ఆ పేరు.
నేను రెగ్యులర్ గా వాడే ఇంజెక్షన్ ఒకటి ఉందమ్మా, అది కూడా బాగా పనిచేస్తుంది. పెన్ను
No problem, రేపైనా చేయించుకోవచ్చు.
ఓకే డాక్టర్, ఫీజు ఎంత?
5
Hey no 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 please, I'll pay.
పర్లేదండి.
నా వల్లే కదా ఇదంతా.
ఏమండి పర్లేదు, నేను ఇస్తాను.
వద్దు, నేనే ఇస్తాను.
డాక్టర్ మీరు తీసుకోండి.
ఏం చేశాడని తీసుకుంటాడండి ఫీజు? నిలబడి చూశాడు అంతే కదా. అయినా మీ కళ్ళకు మా డాక్టర్ గారు ఎలా కనపడుతున్నారండి? ఆయన ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయినా నేను తట్టుకోలేనండి. మేడం గారు మీరు వెళ్ళిపోండి, సార్ని తీసుకుని అర్జెంట్కి వెళ్ళిపోండి. కరెక్ట్గా చెప్పాను కదా సార్.
ఆ డాక్టర్ ఏంటండి బాబు.
Sorry,
It's okay.
take care,
You too.
bye.
Excuse me. ఏం లేదు, ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాగుండు, ఎందుకు అడగలేదు అని అలా మైండ్లో తిరుగుతూనే ఉంటుంది, అందుకే అడిగేస్తున్నాను. మీ పేరు?
Maha.
Abhi.
Good night.
Good night.
పేరుతో పాటు కులం గోత్రం కూడా తెలుసుకోవాల్సిందిరా. గుడికెళ్ళినప్పుడు అర్చన చేయించేవాళ్ళు. లేకపోతే ఏంటి బాబాయ్, I'm so and so, what do do, how do do, let's meet or not అంటే పని అయిపోయేది. ఇప్పుడు చూడు.
కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్ రా, వైజాగ్లో కామన్గా టైం స్పెండ్ చేసే ప్లేస్లన్నీ మనకంటే ఎక్కువ ఎవరో తిరుగుంటారు. అలాంటిది మనకు కూడా ఎక్కడ తగలలేదంటే డెఫినెట్గా.
నీకొచ్చిన వైరల్ ఫీవర్ కి రీజన్ మాత్రం వైజాగ్ అమ్మాయి అయితే కాదు.
ఏంట్రా సాయిళ్ళు?
నిజమే కదా బాబాయ్. అయినా జరిగింది ఏదో యాక్సిడెంట్ అన్నట్టు కాకుండా తన వల్ల నీకేదో నేషనల్ అవార్డు వచ్చినట్టు 3 రోజుల నుంచి ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు అంటే నీకేదో అయిందిరా.
సరేరా, ఇక నుంచి తన గురించి మాట్లాడటం మానేస్తాను, ఓకేనా?
కదా, సేమ్ టు సేమ్ నాకు ఇలాగే అనిపిస్తుందిరా. ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఇవాళ నుంచి మందు మానేద్దాం అనుకుంటా, అవుతుందా? సాయంత్రం ఆరవడం ఆలస్యం, బాటిల్ ఎత్తుకుంటే వెళ్ళిపోవట్లే. ఇది అంతే.
హాయ్.
హాయ్.
హాయ్ నాది.
ఏరా తనేనా? ఇందాకే కదరా అమ్మాయి గురించి మాట్లాడనన్నాడు.
అది మనతో డాల్డా, తనతో కాదు.
ఓ.
ఎలా ఉంది ఇప్పుడు?
చాలా హ్యాపీగా ఉందండి. 3 రోజుల నుంచి అసలు నిద్రే లేదు, ఒకటే ఆలోచన.
ఏంటి?
అదే చేయి నొప్పి ఎప్పుడు తగ్గుద్దా అని. జస్ట్ మార్నింగ్ నుంచి I'm feeling better.
Okay, అనుకోలేదు మళ్ళీ కలుస్తా అని.
నేను మాత్రం అనుకుంటూనే ఉన్నాను కలిసితే బాగుండని. అదే నేను బాగానే ఉన్నాను తెలిస్తే యాజ్ అ డాక్టర్గా you feel better కదా అని.
Oh okay. Ice cream?
Sure.
Priya, నువ్వు తినిపిస్తుంటే కరుగుతుంది కప్పులో ఐస్ క్రీమ్ కాదు, నా గుండె. I love you Priya.
I love you darling.
I love you too much.
ఎలా రా?
తెల్లగా ఉంటే సరిపోదు బ్రదర్, టాలెంట్ ఉండాలి. ఏయ్ ఏయ్ Jealous.
Hey.
Order sir.
అలాగే Belgian dark chocolate, పైన కొంచెం నట్స్ను చాక్లెట్ సాస్.
Sir. Okay sir.
పోయు.
ఏదో ఒకటి చెప్పేయండి.
మీకే ఇష్టం నాకేం తెలుసండి.
Butter scotch.
Yes ma'am.
So ఎక్కడ వైజాగ్లో?
పక్కన girls hostel. Just 1 week అయింది ఇక్కడికి వచ్చి. ప్రాపర్ కాకినాడ. మీరు?
ఇక్కడే మొన్నే ఇంజనీరింగ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాశాను, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను.
చూస్తుంటే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తానట్లేదు, రిజల్ట్ ఏదైనా పర్లేదన్నట్టున్నారు.
అదేంటి?
అంటే జుట్టు గడ్డం చూడగానే అర్థమైంది, డెఫినెట్ గా బాగా చదివి మంచి మార్క్స్ తో పాస్ అయి ఉద్యోగానికి వెళ్ళే రకం అయితే కాదు, ఇంకేదో అయి ఉంటుందని. బట్ ఇలా గిటార్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా?
అంటే ఇందాక ప్లే చేసి నచ్చలేదా?
No no no, it's nice.
బాగా ఇష్టం. అలాగని ఇదే నా ప్రాణం, నా ప్యాషన్, నా ఫ్యూచర్ నేను అనగానే రేపు నా ఫ్యూచర్ ఏదైనా దీన్ని మాత్రం వదలను. It always be part of my life. మరి మహాకి?
మహా
అంటే మీరు మీరు అనుకునేంత పెద్దోళ్ళం కాదు, అలాగని నువ్వు నీకు అని పిలుచుకునేంత పెద్ద పరిచయం లేదు. సో మహా అని పిలిస్తే బెటర్గా ఉంటుంది అనిపించింది. పైగా మంచి పేరు మహా. నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా?
ఎక్స్క్యూజ్ మీ, బటర్స్కాచ్ చెప్పాను, strawberry?
Sorry ma'am, by mistake.
It's okay, పర్లేదు.
తమ్ముడు ఒక నిమిషం.
సార్.
One second. ఇది తీసుకెళ్ళి తనేం అడిగిందో అది పట్టరా. అర్థం ఎలా చెప్పానా?
Okay sir.
పర్లేదేంటి? ఆడన ప్రసాదం పెడుతున్నాడు ఏంటి పెట్టింది నేటానికి? ఇష్టం లేనప్పుడు ఎందుకు అడ్జస్ట్ అవటం? I'm sorry, నాకు అనిపించింది ఏదో.
It's okay. Adjust అవ్వడం అలవాటైనప్పుడు ఇష్టాల గురించి ఆలోచించడం అనవసరం. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి పిచ్చి. మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అనే మాట చాలా చిన్నదవుతుంది. Without music my day'll be mistake. నచ్చిన ప్రపంచంలో బతకాలని ప్రపంచంలో చాలా మందికి ఉంటుంది. బట్ ఆ అదృష్టం దేనికైనా రాసి పెట్టుండాలి. ఇంజెక్షన్ చేయించుకున్నారా? కేజీహెచ్ ఎనీ టైం రేపు ఫ్రీగా ఉన్నప్పుడు. ఓకే.